వరి నాటిన నలభై ఐదో రోజు నుంచి అసలు గేమ్ మొదలవుతుంది. ఇక్కడ నుంచే రోగాలు, తెగుళ్ళు పంట పొలాన్ని చుట్టుముడతాయి. అప్పటి వరకు కాపాడుకుంటూ వచ్చిన రైతు ఒక్కసారి గనక పంటని వదిలేస్తే దాదాపుగా తొంభై శాతం వరకు పంట నష్టపోయే అవకాశం ఉంది. ఈ దశలో రైతు ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా రైతుకి ఒక కాటు అయితే పడుతుంది. అది పాము కాటు కాదు, దోమ కాటు. ఈ కాటుని రైతు తొలి దశలో గుర్తించకపోతే తొంభై శాతం వరకు పంట నష్టం జరిగే అవకాశం ఉంది. దీన్ని బ్రౌన్ ప్లాంట్ హాపరు, దోమపోటు, దోమకాటు, సుడిదోమ అని అంటారు. వరి నాటిన నలభై ఐదు నుంచి అరవై రోజుల మధ్యలో మీ పంట పొలంలో మొదళ్ళను గమనిస్తే అక్కడ దోమల లాంటి చిన్న చిన్న పురుగులు ఏమైనా కనిపిస్తున్నాయంటే మీ పంట పొలం డేంజర్లో ఉన్నట్లే. ఒకవేళ నిర్లక్ష్యంగా ఉండి పంట పొలాన్ని వదిలేస్తే ఈ దోమపోటు పడిన పదిహేను నుంచి ఇరవై రోజుల లోపే మీ పంట పొలం కాలిపోయినట్లుగా మారిపోతుంది. అంత డేంజరస్ ఇది. దోమపోటు ప్రారంభ దశ నుంచి ప్రమాద స్థాయికి ఎలా వెళ్తుంది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. మొదట ఈ తల్లి దోమ పురుగులు మొదట్లో అక్కడక్కడ కనిపిస్తుంటాయి. అంటే ఒక్కొక్క దుబ్బులో పది నుంచి పదిహేను కనిపిస్తే వెంటనే నివారణ చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఆ తల్లి పురుగులు కాస్త వాటికి సంబంధించిన గుడ్లని వదిలిపెడతాయి. ఈ గుడ్లు చూడ్డానికి తెల్లగా కనిపిస్తాయి. ఐదు నుంచి ఏడు రోజులు గడిచే లోపు ఈ గుడ్లలో నుంచి పిల్ల దోమలైతే బయటికి వస్తాయి. ఇవి చూడ్డానికి తెల్లగా ఉంటాయి. మొదట్లో వీటికి ఎటువంటి రెక్కలు ఉండవు. రసం పీల్చుతూ పెరిగే కొద్దీ ఒక వారం రోజులు గడిచేలోపు వీటికి రెక్కలు కూడా వస్తాయి. ఇక ఆ తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల్లో ఇవి కూడా పెద్ద దోమలంత సైజు అయితే అయిపోతాయి. వీటిలో రెక్కలు పొడువుగా ఉన్నవి ఎప్పుడు రసాన్ని పీల్చుతూ బిజీగా ఉంటాయి. రెక్కలు పొడుగు తక్కువ ఉన్నవి మాత్రం ఎప్పుడూ గుడ్లను పెడుతూనే ఉంటాయి. ఇప్పుడు చెప్పిన ప్రాసెస్ అంతా కూడా రిపీట్ మోడ్లో జరుగుతూనే ఉంటుంది. ఇలా వీటి సంఖ్య లక్షల్లో పెరుగుతూ వరి పంట పొలాన్ని మొత్తాన్ని కూడా నాశనం చేసి వదిలిపెడతాయి. దోమపోటు కనుక దోమపోటుకు సంబంధించిన ఆనవాళ్లు ఏమాత్రం కనిపించిన వెంటనే యాజమాన్య చర్యలు, నివారణ చర్యలు చేపట్టాలి. యాజమాన్య చర్యల విషయానికి వస్తే పంట పొలంలో ఉన్న నీటిని మొత్తం తీసేసి పంట పొలాన్ని ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత మడులలో గాలి వెలుతురు వెళ్ళడానికి పాయలు తీసుకోవాలి. మరోపక్క దోమపోటు కంట్రోల్కి వచ్చేంత వరకు కూడా నత్రజని ఎరువులు వేసుకోకూడదు. అంటే యూరియా ఎట్టి పరిస్థితుల్లో చల్లుకోకూడదు. ఇటువంటి యాజమాన్య చర్యలు చేసి వెంటనే మందులు పిచికారీ చేసి నివారణ చర్యలు కూడా తీసుకోవాలి. ఉధృతి తక్కువగా ఉంటే మాత్రం పైమెట్రోజిన్, అదేవిధంగా డైనోట్యూఫురాన్ వంటి టెక్నికల్తో తయారు చేసిన మందులైతే ఎక్సలెంట్గా పనిచేస్తాయి. ఇక పైమెట్రోజిన్ టెక్నికల్తో తయారు చేసిన మందు విషయానికి వస్తే మనకి సింజెంటా కంపెనీలో చెస్ అనే మందు దొరుకుతుంది. ఇదైతే ఎకరానికి నూట ఇరవై గ్రాములు స్ప్రే చేసుకోవాలి. దీని ధర వచ్చేసి ఆరు వందల పది రూపాయలుగా ఉంది. ఆ తర్వాత డైనోటీఫ్యూరాన్ టెక్నికల్తో తయారు చేసిన మందు విషయానికి వస్తే మనకి పిఐ కంపెనీలో ఓషన్ అల్ట్రా అయితే మందు దొరుకుతుంది. ఎకరానికి ముప్పై ఐదు గ్రాములు స్ప్రే చేసుకోవాలి. ముప్పై ఐదు గ్రాముల ఓషన్ ధర ఆరు వందల యాభై రూపాయలుగా ఉంది. దోమపోటు ఉధృతి ఎక్కువగా ఉంటే మాత్రం ఈ రెండు టెక్నికల్స్ని కలిపి, అంటే పైమెట్రోజిన్ అదేవిధంగా డైనోటీఫురాన్ ఈ రెండు టెక్నిక్ కలిపి ఆదామా కంపెనీలో బాజాక్ అనే మందు దొరుకుతుంది. ఇదైతే ఎకరానికి మనకైతే రెండు వందల గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే రెండు వందల గ్రాముల ధర ఎనిమిది వందల యాభై రూపాయలుగా ఉంది.
దోమపోటు ప్రమాదకర స్థాయిని దాటితే మాత్రం ట్రైఫ్లూమిజోపైరమ్ అనే టెక్నికల్తో తయారు చేసిన మందు అయితే మార్కెట్లో దొరుకుతుంది. కోటేవా కంపెనీలో పెక్సలాన్ అనే మందు ఉంది. ఇదైతే ఎకరానికి తొంభై నాలుగు ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోవాలి. దీని ధర పదహారు వందల రూపాయలుగా ఉంది. ఇది స్ప్రే చేసుకుంటే దాదాపుగా ఇరవై రోజుల వరకు దోమపోటు నుంచి రక్షణ కల్పిస్తుంది. ఒకవేళ దోమపోటుపై బ్రహ్మాస్త్రం లాంటి టెక్నికల్ స్ప్రే చేసుకోవాలనుకుంటే మాత్రం మనకి బిఎస్ఎఫ్ కంపెనీలో వెలాక్సియో అనే మందు అయితే ఉంది. ఇదైతే ఎకరానికి అరవై ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. దీని ధర పదిహేను వందల నుంచి పదహారు వందల రూపాయల మధ్యలో ఉంటుంది. ఫ్రెండ్స్, దోమపోటు ఉధృతిని బట్టి మీకు ఏ మందు సూట్ అవుతుందో తెలుసుకొని ఆ మందుని స్ప్రే చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ మందుల గురించైనా లేకపోతే దోమపోటు గురించైనా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.